అందరికీ శుభోదయం. మరి ఇవాళ దర్భతో దర్భ పొరక ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ దర్భ పొరకకి పుల్లలు ఉండకూడదు, పైన గడ్డి మాత్రమే అవసరం. సో పొడవుగా ఉన్న దర్భను తీసుకొచ్చి నీడలో ఆరబెట్టుకోవాలి.
పైన కొసలు కూడా ఆరించుల పైన తీసేయాలి, అవి మరీ లేతగా ఉంటాయి కాబట్టి.
సో ఆరిన ఈ దర్భని ఒక పదహారు పదిహేడు ఇంచుల పొడవుగా ఉండేలాగా చూసి
కట్ చేసుకోవాలి.
రెండు పక్కల నీట్గా కట్ చేసుకోవాలి. పుల్లలు ఉండకూడదండి, ఓన్లీ గడ్డి మాత్రమే మనం తీసుకోవాలి. పైన ఉండే గడ్డి మాత్రమే, కొసల్లో ఉండే గడ్డి మాత్రమే తీసుకోవాలి. సో ఇలా చేతి నిండుగా తీసుకుని రెండు పక్కల నీట్గా కట్ చేసుకుని దీనికి మధ్యలో మనము ప్యాకింగ్ థ్రెడ్ అంటాం కదా, ప్లాస్టిక్ వైర్ వస్తుంది. సో దాంతో మనం ముడి వేసుకోవాలి. సెంటర్కి వేసుకోకూడదు, కొంచెం ఒక పక్కగా వేసుకోవాలి. ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం మడిచి కట్టుకోవాలి, పొరకగా కట్టుకోవాలి కాబట్టి మధ్యలో ముడేసి సెంటర్లో ముడేసి ఒక పక్కకి కట్టుకోవాలి. ఇలా గట్టిగా కట్టుకున్న తర్వాత ముడిని పక్కకి జరిపి ఈ పొరకని కరెక్ట్గా మధ్యలోకి మడుచుకోవాలి. సగానికి గట్టిగా మెల్లిమెల్లిగా నొక్కి ఇలా మడుచుకుని ఈ ప్యాకింగ్ థ్రెడ్ని బాగా చుట్టి గట్టిగా ముడేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా ముడి వేసుకోవాలి. ఈ ప్యాకింగ్ వైర్ని మీద మీద చుట్టకుండా పక్క పక్కగా చుట్టుకుంటూ రావాలి. అప్పుడే పొరక అందంగా కనిపిస్తుంది. ఇలా ముళ్ళేసుకుంటూ ఆ ముళ్ళని గట్టిగా లాక్కుంటూ టైట్గా కట్టుకోవాలి. ఈ దర్భ పొరకని మనం దేవుళ్ళ దగ్గర పూచి అట్లాంటివి తీసుకోవడానికి, నిర్మాల్యాన్ని దేవుడి దగ్గర నిర్మాల్యాన్ని తోసుకోవడానికి, అక్షింతల్ని తోసుకోవడానికి, పూజలప్పుడు వ్రతాలప్పుడు ఎండిపోయిన పూలని కింద పడిన పూలను తోసుకోవడానికి పనికొస్తుంది. తడి నిర్మాల్యాన్ని కూడా దీన్ని చక్క దీంతో చక్కగా తోసుకోవచ్చు. తర్వాత మనం కడిగేసి గట్టిగా విదిల్చి పెట్టేసామంటే చక్కగా ఆరిపోతుంది. అలాగే తర్పణాలప్పుడు నువ్వులు అట్లాంటివి కూడా మనకి చక్క చేత్తో తీయడానికి రావు. ఇలాంటి దర్భ పొరక ఉంటే దీంతో చక్కగా వాటిని తడి నిర్మాల్యాన్ని కూడా పక్కకి తోసేసి మనము క్లీన్ చేసుకోవచ్చు. ఈ దర్భ చాలా పవిత్రమైనదండి. శుభానికి అశుభానికి రెండిటికి ఇది లేకుండా జరగనే జరగదు. ఇలా కట్టిన దర్భ పొరకని రెండు భాగాలుగా చేసుకుని మధ్యలోంచి మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ థ్రెడ్ని దూర్చి ఎనిమిది ఆకారంలో ప్యాకింగ్ థ్రెడ్ని దానికి ఫిక్స్ చేసుకుని ముళ్ళేసుకోవాలి. అప్పుడు దర్భ పొరక ఒకే చోట ఉండగా కాకుండా వెడల్పుగా బాగుంటుంది, తోసుకోవడానికి బాగా వీలుగా ఉంటుంది. సో గట్టిగా ముడేసేసి ప్యాకింగ్ థ్రెడ్ కట్ చేసేసుకోవాలి. అలాగే పక్కనే ఎక్స్ట్రాగా వచ్చిన ఈ దర్భ పుల్లలను కూడా నీట్గా కట్ చేసుకోవాలి. సో మనం కత్తిపీటతో కట్ చేసుకుంటే బాగా నీట్గా వచ్చేస్తుంది. పైన అంత కొసలంతా కూడా ఈక్వల్గా కొంచెం కట్ చేసేసుకోవాలి. సో ఇంకా మెత్తగా రావాలి అనుకుంటే దీన్ని తడిపి ఒక్క రవ్వ నీళ్లు చల్లి గుండ్రాయితో కొట్టారంటే బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది, బాగుంటుంది. దేవుడి దగ్గర నిర్మాల్యం తోసుకోవడానికి, గుమ్మాల దగ్గర వాకిళ్ళ దగ్గర ఇరుకు సందుల్లో ఉండే దుమ్ముని తీసుకోవడానికి కూడా ఇది బాగా పనికొస్తుంది. ఏళ్ల తరబడి ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే దేవుడి దగ్గర వాడుకుంటాం కాబట్టి ఈజీగా ఒక పదేళ్ళు మనం ఈజీగా వాడేసుకోవచ్చు చక్కగా.
చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి దొరికే దర్భని ఇలా మనము ఉపయోగించుకోవచ్చు.
పాతకాలము ఇవే వాడేవాళ్ళండి, ఇప్పుడు బ్రష్లు వచ్చి అవి వాడుతున్నాం, అంతే తేడా.
ఇది పవిత్రమైంది కాబట్టి దేవుడి దగ్గర వాడుకున్నా కూడా దోషమేమీ ఉండదు మనకి. ఇలా వాకిళ్ళ చోట మనం పొరకలు పట్టి ఓడ్చలేము, ఈ దర్భ పొరకలతో మనం క్లీన్ చేసుకోవచ్చు నీట్గా. దేవుడి మందిరాల దగ్గర, ఫోటోల దగ్గర అంతా కూడా మనము ఈ దర్భ పొరకతో మనం క్లీన్ చేసుకోవచ్చు. దోషం ఉన్నది కాబట్టి బాగుంటుంది.
మీకు నచ్చితే మీరు ఇలాంటిది తయారు చేయడానికి ప్రయత్నించండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలుపగలరు.